శ్రీరామకృష్ణ శ్రీ రంగనాథ స్వామీజీ మహారాజ్ జీవితం. ఆయన పదవీ కాలంలోనే ఢిల్లీలో అందమైన శ్రీ రామకృష్ణ దేవాలయం నిర్మాణం జరిగింది. సామాజిక సామాజిక సేవ, వైద్య సేవ, కుష్ఠరోగుల సేవతో సహా నిమిత్తము అంకితభావం గల ఒక కార్యకర్తల బృందాన్ని ఆయన సంఘటితపరిచారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో ఆదివారాల ఉదయం ఆయన నిర్వహించిన ప్రవచనాలు అసంఖ్యాక శ్రోతలను ఆకట్టుకోవడమేగాక భారతదేశ రాజధాని నగర సాంస్కృతిక బౌద్ధిక జీవితంలో విశిష్ట లక్షణాలను విరజిల్లాయి. కొన్ని సమయాలలో మిషన్ ఆవరణలో సమావేశమైన శ్రోతల సంఖ్య రెండు వేలకు మించిపోయి కొందరు బయటి పచ్చిక మీద కూర్చోవడం కూడా కద్దు. ఉన్నత ప్రభుత్వోద్యోగులను, వ్యాపారవేత్తలను, రాయబారులను, రాయబార కార్యాలయ సిబ్బందిని సైతము ఆకట్టుకొన్న ప్రశంసాత్మక మహావక్తగా ఆయన రాణించడం అతిశయోక్తి అతిశయోక్తి కాదు. అప్పటి అమెరికా సంయుక్త రాష్ట్రాల రాయబారి చేస్టర్ బోల్స్ క్రమం తప్పక మహారాజ్ ఉపన్యాసాలకు హాజరయ్యేవారు. ఒక ఆహ్వానాన్ని ఒక ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఒకసారి ఆయన ఆఫ్ఘనిస్తాన్కు ఢిల్లీ నుండి విమానంలో వెళ్ళవలసి వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో ప్రవేశించేటప్పుడు కనీసం ఐదు వందల రూపాయలు జేబులో ఉంచుకోవాలనే నియమాన్ని గూర్చి ఢిల్లీ విమానాశ్రయంలో ఆయనకు తెలియవచ్చింది. విమానాశ్రయం ప్రక్కనే ఉన్న ఒక భక్తురాలి ఇంటికి మహారాజ్ వెళ్ళారు. ఆమె మహదానందంతో మహారాజుకు ఆ మొత్తాన్ని అందించింది. ఆ తర్వాత ఢిల్లీ మఠం నుండి ఎవరో ఆ డబ్బు తిరిగి చెల్లించడానికి ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు ససేమిరా ఆమె ఆ ఆ పైకం తిరిగి పుచ్చుకోలేదు. మహారాజుకు ఏదో రీతిలో కించిత్ తోడ్పడినందుకు తాము ధన్యులయ్యామని ఆమె చెప్పింది. ఢిల్లీలోనూ ఆ తర్వాత కలకత్తాలోనూ ఆయన ఉంటున్నప్పుడు భారతదేశంలోని విశ్వవిద్యాలయాలకు, కళాశాలలకు, పాఠశాలలకు, సంస్కృత సంస్థలకు, పాలక శిక్షణ అకాడమీలకు పదే పదే ఆయన ప్రసంగపరమైన పర్యటనలు చేశారు. భారత ప్రభుత్వ విద్యా మంత్రి మంత్రిత్వ శాఖ విన్నపం మేరకు ఆయన విదేశాలలో విస్తృత ప్రసంగపరమైన పర్యటనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు జపాన్, పలు ఆగ్నేయ ఆసియా దేశాలలోనూ, పదిహేడు ఐరోపా దేశాలలోనూ, కమ్యూనిస్టు దేశాలైన చెకోస్లోవేకియా, యుగోస్లేవియా, పోలెండ్, యుఎస్ఎస్ఆర్, క్యూబాలతో సహా పర్యటించారు.
చెకోస్లోవేకియాలో ఆయన కుమారి హెలీనా డ్వోరాక్ ఇంటికి వెళ్ళారు. శ్రీరామకృష్ణ మాతృదేవుల తైలవర్ణ చిత్రాలు చిత్రించి రామకృష్ణ భక్తులకు ప్రియ ప్రియతి ప్రియతముడైన ఫ్రాంక్ డ్వోరాక్ సోదరీమణి ఈమె. మిస్ మెక్లోడ్ నుండి తాను కానుకగా పొందిన స్వామి వివేకానందుల కాషాయ వస్త్రాన్ని ఈ సందర్భంలో ఎలీనా మహారాజ్కు చూపించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మహారా రామకృష్ణ మఠ ధర్మకర్తల మండలిలో సభ్యునిగా సభ్యునిగాను, రామకృష్ణ మిషన్ పాలకవర్గ సభ్యునిగాను మహారాజ్ ఎన్నికైనారు. పంతొమ్మిది.